నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. ముందుగా ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిడదవోలు మాజీ ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు ముందుగా గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో వీరుల త్యాగ ఫలం నేటి మన స్వతంత్ర భారతావనికి శ్రీకారం చుట్టిందని, చిన్నతనం నుండి దేశభక్తిని అలవర్చుకుని భావి భారత పౌరులను తీర్చిదిద్దే విధంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని, ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు వైకాపా కౌన్సిలర్లు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్ దండ పట్టుకోండి సార్, దండ పట్టుకోండి సార్.
అలాగే ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, విలేకరులు అందరికీ కూడా ఆ శుభాకాంక్షలు పూలమాల సమర్పించి మన శాసనసభ్యుల వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఎలా చూడండి.
వందే మాతరం. నాయుడు గారిని కోరుతున్నాను. Salute, order, salute, order.
ఈరోజు నిడదవోలులో మన పార్టీ ఆఫీస్లో డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా ఘనంగా మనం చేసుకుంటా ఉన్నాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఇచ్చేశారు. ఈరోజు నిడదవోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇండిపెండెన్స్ డే అభినందన తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో కూడా మన దేశం, మన రాష్ట్రం, మన నియోజకవర్గం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలి, అందరూ బాగుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మన నియోజకవర్గంలో మరొకసారి ఇండిపెండెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై హింద్.